Please like and subscribe. ఇంకా గగన్ అపూర్వని భూమి ఎక్కడ అంటే దాని గురించి నన్నెందుకు అడుగుతున్నావు, నీ బుద్ధి గురించి నాకు తెలుసు అని గగన్ అంటే నా గురించి నువ్వు పూర్తిగా తెలుసుకోలేదు అని చెప్పి అపూర్వ అంటే నీ బయోడేటా నాకు అవసరం లేదు అని చెప్పి గగన్ అంటాడు. భూమి గురించి చెప్పు చాలు అని గగన్ అంటే నాకేం తెలుసు అని చెప్పి ఇంకా అపూర్వ అంటుంది. ఇంకా గగన్ నువ్వు తప్ప భూమి కిడ్నాప్ అవ్వడానికి ఇంకా కారణం ఎవరు ఉండరు అనగానే అపూర్వ ఇంకా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా మరో పక్క భూమి చుట్టూ ఇంకా రౌడీలు తిరుగుతూ ఉంటారు. ఇంకా ఒక అతను నీతో మాట్లాడి మాట్లాడి నీపై మనసు పాడేసుకున్నాను, నిన్ను నా సొంతం చేసుకోవాలనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు. ఇంకా మరోపక్క గగన్ నేను మీ ఆయనకి మాట ఇచ్చాను, భూమి కనిపించడానికి కారణం నువ్వని తెలిసినా నీ వల్ల తనకి ఏ చిన్న ఇబ్బంది కలిగినా నీ ప్రాణం తీస్తాను అని చెప్పి ఇంకా గగన్ వార్నింగ్ ఇవ్వగానే అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతుంది. మాట తప్పను అపూర్వ అని చెప్పి అనగానే ఇంకా అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా రౌడీలు భూమి దగ్గరికి వెళ్తూ ఉంటారు. మరి గగన్ వచ్చి కాపాడతాడా లేదా అని తెలియాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.